హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Srikala vlog. మీరు చూస్తున్నారు లేటెస్ట్ అప్డేట్స్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే తీసుకువచ్చానండి. అన్నదాత సుఖీభవ మూడో పథకం విడత నిధుల చేయడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు అయితే తీసుకొచ్చింది. ఏపీలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను జమ చేసేందుకు క్యాబినెట్ అయితే తేదీనైతే ఫిక్స్ చేయడం జరిగింది. ఈసారి మోడీ ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను భారీగా పెంచడం కూడా జరిగినట్టు మాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి డబ్బులతో పాటుగా పీఎం కిసాన్ పథకం ద్వారా భారీగా పెంచినటువంటి డబ్బులను కూడా రైతుల ఖాతాలలోకి అయితే జమ చేయబోతున్నారన్నమాట. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను ఏ తేదీ నుంచి విడుదల చేయబోతున్నారు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది పూర్తిగా సమాధానం అయితే వీడియోలో పూర్తిగా మీకు తెలియజేస్తాను. మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని మొత్తంగా చూడండి. అప్పుడే మీకు ఈ వీడియో ఏంటి, మీకు దీనివల్ల వచ్చే లాభం ఏంటనేది మీకు అర్థమవుతుంది. క్లియర్గా చూడండి. అండ్గా ఇంకొకటి, కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ సపోర్ట్ నాకు కావాలి. మీరు లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అదేవిధంగా పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండు విడతలుగా డబ్బులైతే జమ చేయడం అయితే జరిగినట్టు. రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను ఇస్తున్నారండి. కానీ 20,000 రూపాయలను మూడు విడతలుగా ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి విడత డబ్బులను విడుదల చేసిన తర్వాత, మొదటి విడత డబ్బులను విడుదల చేసిన తర్వాత రెండో విడతకు ముందుగా ప్రతి రైతులకు వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా అయినా రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీ పథకం ద్వారా మూడో విడత డబ్బులను విడుదల చేసేందుకు ముందుగా రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం ఏపీ రైతులకు వేస్తుంది. ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, కొత్తగా ఎవరైనా ఈ పథకానికి దరఖాస్తు చేస్తున్నటువంటి వారికి కనుక ఈ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనేది పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను. మరి మూడో విడత డబ్బులను రిలీజ్ చేయడానికి ప్రభుత్వం రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిందనమాట. అంటే రైతుల యొక్క పత్రాలు అనేవి, అదేవిధంగా కొత్త రైతుల ఎవరైనా అప్లై చేసుకుంటే వారి యొక్క బ్యాంకు బుక్కు, వారి యొక్క పాస్బుక్స్ అన్నీ కూడా రీవెరిఫికేషన్ చేయడం అనేది జరుగుతుంది. రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను విడుదల చేయాలని అంటే గనుక తప్పనిసరిగా ఈ రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులకు రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి రైతుల అర్హులు, ఎలాంటి వాళ్ళు రైతులు అనర్హులు, అర్హులు కాదు, కొత్తగా ఎవరైనా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే గనుక ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అని పూర్తి విధి వివరాలు కూడా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా మరొక్కసారి రైతుల యొక్క అర్హులన్నింటినీ కూడా పరిశీలించి అప్పుడు వారి ఖాతాలలోకి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఈ విధంగా మూడో విడత డబ్బులు విడుదల చేయబోయే ముందుగా కొన్ని కొత్త రూల్స్ అయితే మార్పులు చేర్పులు చేసి తీసుకురావడం అయితే జరిగింది. ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఈ రెండు కూడా కలిసి మార్పు చేయడం వంటి కొత్త రూల్స్ ఏంటి, ఈసారి ఈ పథకం ద్వారా ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే ఏ విధంగా గుర్తిస్తారు అని పూర్తి వివరాన్ని అయితే తెలుసుకుందాం. ఏపీలో ఆ కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసినటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వచ్చేటువంటి మూడో విడత డబ్బులు ఎవరైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం జమ చేసేందుకు రైతుల ఖాతాలలోకి సిద్ధంగా ఉంది. గతంలో గత ప్రభుత్వంలో ఈ పథకం ద్వారా రైతుల ఖాతాలలోకి 13,500 జమ చేసింది గత ప్రభుత్వం. అయితే ఈ మొత్తాన్ని భారీగా పెంచి సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుల ఖాతాలలోకి అయితే జమ చేయడం జరుగుతుంది. మన కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్కసారి కాకుండా మరి మూడు విడతలుగా పంపిణీ చేయడం అయితే జరిగింది. దీనిలో రాష్ట్ర వ్యాప్తంగా వాటా 14,000 రూపాయలు కాగా కేంద్రం వాటా 6,000 రూపాయలు అన్నమాట. ఈ విధంగా రైతుల ఖాతాలలోకి డబ్బులైతే చేస్తున్నారు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం చేసే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు రైతుల ఖాతాలలోకి జమ చేస్తున్నారండి. మొత్తంగా కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు తమ వంతు వాటాగా ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా ఒక్కో రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే ఖాతాలలోకి జమ చేయడం జరిగింది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి కేంద్ర ప్రభుత్వంలో పాటుగా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రెండు కలిసి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను జమ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇంకా ఏపీ సమానిధి పథకానికి సొంతగా భూమి కలిగిన రైతులకు మాత్రమే డబ్బులు అనేది అకౌంట్లో వేశారు. ఇప్పుడు అలా కాకుండా కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకానికి వర్తింప చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీంతో పాటుగా కొత్త ఎవరైనా భూమి కొనుగోలున్నవారు కొత్తగా పట్టాదార్ పాస్బుక్ తమ పేరు మీదికి మారు ఉన్న కొత్త రైతుల ఎవరైనా ఉన్నా కానీ వారందరికీ కూడా వర్తింప చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకునింది. అదేవిధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందజేయనటువంటి 20,000 రూపాయలు మీ ఖాతాలోకి జమ కావాలంటే కనుక కొత్త రైతులు ఎవరైనా ఉంటే వారి పట్టాదార passbook, Aadhaar card, ration card, మీ యొక్క బ్యాంకు అకౌంటు తోటి మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే కనుక అక్కడ మీరు అక్కడ ఉన్న రైతు భరోసా కేంద్రాలు ఉన్న అధికారులు మీకు అప్లై చేయడం అయితే జరుగుతుంది. దీనితో పాటుగా మన మోడీ గారు ఏం చెప్పారంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యజమాని 6,000 రూపాయల నుంచి 12,000 రూపాయలకు పెంచుతామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఒకవేళ ఈ అప్డేట్ పెరిగితే గనుక, ఈ అప్డేట్ నిజంగా నిజమైతే గనుక దీని ద్వారా అయితే మనకి ఈసారి మూడో విడత డబ్బులనైతే భారీగా పెరిగే అవకాశం అయితే ఉంది. మరి మనకు ఇప్పటికి వరకు కూడా రెండు విడతల్లో డబ్బులు దిగ్వ పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా మూడో విడత డబ్బులను పంపిణీ చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయండి. మరి దీనిపైన క్యాబినేషన్లో చర్చ సమావేశాలు కూడా జరిగాయి. మన ఏపీలో అయితే మరి జనవరి నెలలో మూడో విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏపీలో కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి మాట. మరి కేంద్ర ప్రభుత్వం కూడా అనేది టైంలోనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉందండి. అయితే మరి ఈ మొత్తాన్ని 6,000 రూపాయలు 12,000కి కనుక పెంచే మరి మూడో విడతలలో ఇచ్చేటువంటి డబ్బులను మరోసారి భారీగా రైతులకు భారీగా అధిక సహాయం అయితే లబ్ధి చేయబోతున్నారు. అయితే గతంలో కనుక చూసుకున్నట్టయితే మనకు రెండో విడతలో చాలామందికి.
రైతులకు కొంతమందికి రైతులు అయితే డబ్బులు అనేవి పడలేదు. ఎందుకంటే రైతులకు డబ్బులు పడకపోవడానికి మెయిన్ రీజన్ ఏమిటంటే ఏపీ ప్రభుత్వం అనేది ఎవరైతే కంప్లీట్ చేయలేదో అలాంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు. మిగతా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. అదేవిధంగా రైతులు అన్ని రకాలుగా అందుకుంటుంది. కేవలం అన్నదాత సుఖీభవం పథకం మాత్రమే కాకుండా పలు రకాల పథకాలకు రైతుల కోసం తీసుకురావడం అయితే జరుగుతుంది. దీంట్లో కనుక మన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు పంట నుండి నష్టపోయారో ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అలాంటి రైతులందరికీ కూడా అందుకోవడం కూడా జరుగుతుంది. ప్రకృతి వైపు రిసాక్షల వల్ల ఎవరైతే రైతులు నష్టపోయారో వాళ్ళందరికీ కూడా రైతులకు కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని అనేది అందజేస్తున్నారు చెప్పేసి చేయడం అయితే జరిగింది అన్నమాట. ఎవరికైతే పంట నష్టం అవుతున్నారో రైతులు వారు వేసిన పంటను బట్టి నష్టపోయిన తీవ్రంగా బట్టి ఎకరానికి 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు ఈ యొక్క పంట నష్టపరిహారం అనేది ఖచ్చితంగా అందజేస్తున్నారు. ఏపీ రైతులకు భరోసా ఇచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడు రెండు విడతలలో డబ్బులు అందజేసిన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మూడో విడతల డబ్బులు అకౌంట్లలోకి వేసేందుకు సిద్ధంగా ఉంది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులను అందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఈలోపు మరియు మీరు అప్డేట్స్ అనేవి చేసుకోండి ఉంటే కనుక ఖచ్చితంగా వెంటనే మీ అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నించడం చేసి వెంటనే అప్డేట్ అనేవి చేసుకోండి. దీంతో పాటుగా చాలామంది రైతుల బ్యాంక్ అకౌంట్లు యాక్టివిటీలో ఉందా లేదా అని చెప్పేసి కూడా చూసుకోవడం లేదు. ఇలాంటి వాటి వల్ల కొత్తగా చెక్కులు వచ్చే ప్రమాదం అయితే ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఒకసారి మీ బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంక్ బుక్ అకౌంట్లలో ఉందా లేదా, బ్యాంక్ బుక్కి ఎన్ఫిషియల్ లింకింగ్ అనేది అయిందా లేదా అని చెప్పేసి ఖచ్చితంగా మీరు ఒకసారి చెక్ చేసుకోవడానికి ఉంటుంది అన్నమాట. కాబట్టి మూడో విడత డబ్బులు మరియు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని రైతులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మూడో విడత డబ్బులను రైతుల ఖాతాలలోకి వేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయంటమాట. దీంతో పాటుగా రైతులకు పలు రకాల పథకాలను, రుణాలను కూడా తీసుకొస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ముఖ్యంగా కౌలు రైతుల విషయానికి వస్తే కనుక కౌలు రైతులు సొంతంగా ఆ ఇల్లు కలిగిన ఉండి మరి ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివాళులైన ఉన్న రైతులు ఎవరు ఉన్నారో వారికి ₹1,00,000 వరకు రుణ చేసేందుకు మరి బ్యాంకులకు అయితే సిద్ధంగా ఉన్నాయండి. ఒక కొత్త పథకానికి అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. దీనిపైన పూర్తి సమాచారం మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు వెంటనే మీరు రైతుల భరోసా కేంద్రాలకు వద్దకు వెళ్తే గనుక అక్కడ ఉన్న సహాయకులను మీరు విషయాన్ని పూర్తిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మరి మనకి జనవరి నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మూడో విడత డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా సిద్ధంగా ఉండండి. రైతులకు సంబంధించినటువంటి తాజా సమాచారం ఇదండి. ఈ విధంగా గవర్నమెంట్ నుంచి చిన్న అప్డేట్స్ ఏదైనా ఉంటే కొత్తగా మీకు అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.